శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం స్వయంభు వరసిద్ధి గణపతి కాణిపాకం క్షేత్రాన్ని మనం దర్శించుకున్నాం. మరి చిత్తూరు జిల్లాలోని ఆ యొక్క స్వయంభు వరసిద్ధి గణపతి యొక్క చరిత్ర ఏమి, స్వామివారికి ఆ పేరు ఎలా వచ్చింది, ఇక్కడ జరిగేటువంటి ఆర్జిత సేవలేమి, వాటి యొక్క టికెట్లు ధరలేమి, ఎలా దర్శించుకోవాలి, సమయ వేళలు అనేటువంటి విషయాలను మీకు తెలియజేసే చిరు ప్రయత్నాన్ని చేస్తాను. ఆ యొక్క స్వయంభూ వరసిద్ధి గణపతి అనుగ్రహం మీ అందరు కూడా కలగాలని మరొకసారి ఆకాంక్షిస్తూ ఓం గం మహాగణాధిపతయే నమః. స్వయంభూ వరసిద్ధి గణపతి స్థల పురాణాన్ని మనం పరిశీలించినట్టయితే, వరసిద్ధి గణపతి చరిత్ర మనం పరిశీలించినట్లయితే, కలియుగమున భూలోకంలో దేశ సంరక్షణ కొరకు శిష్టరక్షణ దుష్టశిక్షణ చేసేందుకు గాను, అదేవిధంగా భక్తజనులను ఉద్ధరించేందుకు వారి యొక్క మనో అభీష్టాలు నెరవేర్చేందుకు వరసిద్ధి వినాయక స్వామి వారు సంకల్పించుకొని మరి ఆ యొక్క సమయంలో అంటే అనగా దాదాపు ఒక వెయ్యి సంవత్సరాల క్రితం, అంటే ఇక్కడ లభించేటువంటి చారిత్రక నేపథ్యాన్ని బట్టి చెప్తున్నాను. పూర్వం బహుదా నది తీరంలో విహారపురంగా పిలువబడేటువంటి ఈ యొక్క ప్రాంతంలో దైవభక్తి పరాయణులైనటువంటి ఒక ముగ్గురు అవిటి సోదరులు ఉన్నారు. అవిటి సోదరులు అంటే మూగ, చెవిటి, గుడ్డి. ఇలా ఈ యొక్క ఇబ్బందులతో వారు బాధపడుతూ వారికి గల కొంత వ్యవసాయ భూమి ఉంటే ఆ యొక్క భూమి పైన ఆధారపడి వారి జీవనాన్ని సాగిస్తూ ఉన్నారు. నిత్యం భగవద్ ధ్యానంలో వారందరూ కూడా నిమగ్నమై ఉన్నారు. ఈ ప్రాంతం ప్రజలు ఎంతో కరువుతో, పంటలు పండక, క్షుద్బాధ అంటే ఆకలి బాధతో బాధపడుతున్న సందర్భంలో ప్రజా సంక్షేమం కావచ్చు, భక్త సంక్షేమం కొరకు కోరి అబటి సోదరులు అంటే ఆ యొక్క ముగ్గురు ఒక మంచి ముహూర్తంలో ఒక దినమున సకల విఘ్నేశ్వరుడు కోరిన కోరికలు తీర్చి గణపతిని ముందుగా పూజించి వారి యొక్క వ్యవసాయ భూమిలో భావించేందుకు వారు ఆ యొక్క పనులను ప్రారంభించారట. అప్పుడు ఇక త్రిలోక పూజ్యుడైన ఆ యొక్క మహాగణపతి ఆ ప్రాంత ప్రజలను అనుగ్రహించేందుకు వారు నిశ్చయించుకొని సాక్షాత్తు కైలాసం నుండి అంటే దివి నుండి భూమికి దిగి వచ్చి వారు తవ్వుతున్నటువంటి ఆ యొక్క బావిలో రాత్రి రూపంలో దాల్చి వారు అక్కడ కూర్చొని ఉన్నారట. అయితే ఆ ముగ్గురు సోదరులు ఆ రాయిని పగలగొట్టేందుకు వారు వారి దగ్గర నుండి గడ్డపారతో బలంగా కొట్టారట. గడ్డపార తగిలి వెంటనే ఆ రాయి నుండి తీవ్ర రక్తస్రావం జరిగింది. ఎప్పుడైతే స్వామి రక్తస్పర్శ మాత్రంతోనే వారి యొక్క అవిటిదనం అంతా కూడా తొలగిపోయేదట.
వెంటనే వారు ఇక్కడ ఏదో శక్తి ఉందని గ్రహించి చుట్టూ కూడా మరింత ప్రాంతంలో కూడా వారంతా బాగా తవ్వి చూశారు. అప్పుడు అక్కడ మహాగణపతి విగ్రహం నుండి అక్కడ ఆ యొక్క విగ్రహం వారికి సాక్షాత్కరించింది, అంటే దర్శనమైంది. విషయం తెలుసుకున్న ఆ యొక్క పరిసర గ్రామస్తులంతా వచ్చి బావిలోని ఆ యొక్క గణపతిని యొక్క స్వామివారిని దర్శించి కొబ్బరికాయలు కొట్టగా వచ్చినటువంటి ఆ యొక్క కొబ్బరి నీరు మరియు స్వామివారి రక్తం కలిసి ఎకరం పాతిక భూమి ప్రవహించింది అనేటువంటిది ఇక్కడ మనకు చరిత్ర ద్వారా తెలియవస్తుంది. మరి కాణిపాకం అంటే అర్థమేమి అంటే, కాణి అంటే ఎకరపాతిక భూమి, పారకం అనగా ప్రవహించేటువంటి ప్రాంతం. ఎకరం పాతిక భూమి వరకు నీరు ప్రవహించినందుకు కాణిపాకం, కాణిపారకం అయితే ఇది కాలక్రమేణా కాణిపాకంగా మారింది అని ఇక్కడ మనకు చరిత్ర తెలియజేస్తుంది. ఆ యొక్క గణపతి వారు అనుగ్రహించడం వల్ల ఈ ప్రాంతంలో మంచి వర్షాలు పడి ఈ యొక్క ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా మారింది అని మనకు చరిత్ర ద్వారా తెలియవస్తుంది. ఆ తర్వాత మంచి పంటలు పండి ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో క్రమంగా జీవిస్తూ వస్తున్నారు. అందుచేత ఇక్కడ కోరిన కోరలన్నీ కూడా వెంటనే నెరవేరుతూ ఉంటాయి కాబట్టి ఈ స్వామిని అంటే వరాన్ని ప్రసాదిస్తాడు కాబట్టి వరసిద్ధి గణపతిగా స్వామివారి భక్తుల చేత పూజలు అందుకుంటున్నారు. అందరూ కలిసి దేవాలయ ఆ తర్వాత భక్తులంతా కలిసి చేయి చేయి వేసి దేవాలయాన్ని అందంగా సుందరంగా నిర్మాణం చేసి ఆ తర్వాత స్వామివారికి శైవాగ శైవాగమం ప్రకారం ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు తెలుసుకోవడం జరిగింది. మరి నాటి నుండి నేటి వరకు కూడా వరసిద్ధి స్వామివారి ఆలయం ఆచంద్ర తారకం దినదినాభివృద్ధి చెందుతూ వస్తుంది. మరి ఇక్కడ ఎలాంటి పూజా సేవలు ఉన్నాయి, ఎన్ని గంటలకు ఆలయం తీస్తారు, పూజ యొక్క టికెట్లు ఏమిటి అనేది మీకు మళ్ళీ తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అందరు కూడా శ్రద్ధగా ఈ యొక్క వీడియోని చూస్తూ ఉండండి. ఆలయానికి వచ్చే భక్తులంతా కూడా ఈ ప్రాంతం కూడా ఇలా ప్రదక్షిణాక్రమంగా ముందుకు వస్తారు. మనకు ఆలయం ముందుగానే చక్కటి కొలను కనిపిస్తుంది. స్వామివారికి ముందు ఈ యొక్క కొలను అందంగా కనిపిస్తుంది. భక్తులంతా కూడా ఈ యొక్క నీళ్లను సంప్రోక్షణ చేసుకుంటారు. ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క వరసిద్ధి గణపతి ఆలయం నిర్వహణ జరుగుతుంది. పరిసరాలన్నీ కూడా ఎంతో పరిశుభ్రంగా నిర్వహిస్తూ వస్తున్నారు. భక్తులంతా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిదానంగా నెమ్మదిగా స్వామివారిని దర్శనం చేసుకునేందుకు ప్రత్యేక క్యూలైన్లు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందరు కూడా దర్శనానికి ఈ మార్గం నుండి వెళ్ళడం జరుగుతుంది. స్వామివారికి పంచామృతాభిషేకాలు కావచ్చు, విశేష అలంకరణలు కావచ్చు, విశేష దర్శనాలకు ఈ గేట్ నుండి వెళ్తారు. ఇక్కడ కనిపించే ప్రాంతమే ఆర్జిత సేవలు, టికెట్ ఇచ్చే ప్రాంతం. ఇక్కడ మనం టికెట్ తీసుకోవాలి. పూజా ద్రవ్యాలను కూడా దేవస్థానం వారి చేత ఇక్కడ ఈ కౌంటర్లో ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ అన్నదాన సత్రాలు, ఉండేందుకు వసతి వసతి గదులు కూడా పుష్కలంగా ఉన్నాయి. పరిసరాలంతా కూడా చాలా పరిశుభ్రంగానే ఉన్నాయి. స్వామివారి సమయపాలన అంటే దర్శించుకునే సమయాలు, అదేవిధంగా ఏమేమి టికెట్లు అనేది ఇక్కడ దేవస్థానం వారు, దేవాదాయ శాఖ వారు చక్కటి బోర్డును కూడా ఏర్పాటు చేశారు. ఉదయం సుప్రభాత సేవ, బిందు తీర్థాభిషేకం అంటే జలాభిషేకం, సహస్రధార అంటాం కదా, అలాంటి అభిషేకాలు చేస్తారంటే ఇది నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు ఉంటుంది. ఏడు వందల యాభై రూపాయల టికెట్ను వారు నిర్ణయించడం జరిగింది. ఈ టికెట్లు ఒకరు లేదా ఇద్దరు వెళ్ళవచ్చు. క్షీరాభిషేకం కూడా ఉంటుంది. అది ఏడున్నర నుంచి ఎనిమిది గంటల వరకు ఏర్పాటు చేశారు. అదేవిధంగా సాయంత్రం ఐదు నలభై ఐదు నుంచి ఆరు పదహైదు వరకు చేశారు. రెండు వందల రూపాయల టికెట్లు పెట్టారు. దీన్ని కూడా ఇద్దరు వరకు వెళ్ళవచ్చు. తర్వాత పంచామృతాభిషేకం కూడా ఉంది. ఇది ఏడు వందల రూపాయల టికెట్ ఉంటుంది. ఏ టికెట్ అయినా కూడా మనం అక్కడ బయట మనం కూర్చుంటే అర్చకులు, ఆలయ అర్చకులు మంచి సంకల్పం చేపించి వారు ఇక్కడ అభిషేకం చేస్తూ ఉంటే మనం చూసే అవకాశాన్ని ఇక్కడ మనకు కల్పించారు. అదేవిధంగా గణపతి హోమం వెయ్యి రూపాయలుగా, ప్రత్యేక గణపతి హోమం రెండు వందల రూపాయలుగా, అక్షరాభ్యాసం రెండు వందల రూపాయలుగా, అన్నప్రాసన కార్యక్రమాన్ని రెండు వందల రూపాయలు, నామకరణం రెండు వందలు, సంకటహర గణపతి వ్రతం అని మనం వినే ఉంటాం కదా, అది మూడు వందల యాభై రూపాయలు, అతి శీఘ్ర దర్శనం వచ్చేసి నూట యాభై రూపాయలు, అదేవిధంగా నిజరూప దర్శనం వచ్చేసి వంద రూపాయలు, గణపతి మోదక పూజ అని మనం వినే ఉంటాం ఐదు వందల రూపాయలు, గణపతి సహస్రనామార్చన ఇది ఉదయం ఆరు గంటల నుంచి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు చేస్తారు, వెయ్యి రూపాయలు టికెట్ నిర్ణయించారు. అదేవిధంగా గణపతి పత్ర పూజ అనే కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. సాధారణ భక్తులు, కొంత ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది వాళ్ళు కనీసం స్వామివారికి అష్టోత్తరం చేద్దామనే భావన వాళ్ళ కొరకు ఇది ప్రత్యేకంగా ఏర్పాటు చేశారట. నూట పదహారు రూపాయలు టికెట్ పెట్టడం జరిగింది. షోడశ గణపతి పూజ ఇది ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు నిర్వహిస్తున్నారు. ఒక ఇద్దరు దంపతులను అలో చేస్తున్నారు. అదేవిధంగా మూలమంత్రార్చన, స్వామివారికి మూలమంత్రం ఉంటుంది కదా, ఆ యొక్క మూలమంత్రార్చన మూడు వందల రూపాయల టికెట్ ఏర్పాటు చేశారు. దీన్ని కూడా ఇద్దరు వరకు వెళ్ళవచ్చు. అదేవిధంగా గోపూజ, అదేవిధంగా మహాహారతి, శనిదోష నివారణ జ్యోతి, నవగ్రహ శాంతులు, తలనీలాలు, ఊంజల్ సేవ, పౌర్ణమి సేవ, ఇది అదేవిధంగా శాశ్వత కళ్యాణోత్సవం, శాశ్వత ఊంజల్ సేవ, శాశ్వత అభిషేకం, శాశ్వత గణపతి హోమం, శాశ్వత నృత్యార్చన, అదేవిధంగా శాశ్వతంగా ఉచిత ప్రసాదము, శాశ్వత పూజ వంటి కార్యక్రమాలు కూడా వారు మనకు ఏర్పాటు చేశారు. దానికి సంబంధించినటువంటి ఆ యొక్క టికెట్లన్నీ కూడా ఈ యొక్క కౌంటర్లో మనకు లభిస్తాయి. ఉచిత దర్శనం కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. పెద్దగా ఉంటుంది క్యూ లైను. అయితే దానికి కూడా కొంత సమయ వేళలు వారు నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క ఉచిత దర్శనం అనేది ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు, అదేవిధంగా ఎనిమిది గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు, తర్వాత తొమ్మిదిన్నర నుంచి పదిన్నర వరకు, పదకొండున్నర నుంచి నాలుగున్నర వరకు, ఆరున్నర నుంచి అంటే సాయంత్రం వేళ చెప్తున్నాను తొమ్మిది గంటల వరకు ఏర్పాటు చేశారు. భక్తులంతా కూడా ఈ యొక్క ప్రాంగణంలో స్వామివారిని దర్శించేందుకు అందరూ కూడా ప్రదక్షిణాక్రమంగా వెళుతున్నారు. దేవస్థానం వారి చేత వెబ్సైట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడు ఏ ఏ కార్యక్రమాలు జరుగుతాయి, ఎలాంటి సమయాలు అనేది తెలియజేసేందుకు చక్కటి ఏర్పాటు కూడా వారు అందంగా ఏర్పాటు చేశారు. ఆలయ దర్శనం అయిన తర్వాత మనం షాపింగ్ కూడా చేసుకోవచ్చు. ఆలయ ప్రాంగణంలోని చక్కటి షాపింగ్ సముదాయం కూడా ఉంది.
తాగేందుకు శ్రీ సిద్ధి వినాయక జలప్రసాదం పేరిట చక్కటి మంచినీరు కూడా ఏర్పాటు చేశారు. అందరికీ కూడా ఆ యొక్క వరసిద్ధి గణపతి కాణిపాకం స్వామివారి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని మరొకసారి మీ అందరి తరపున స్వామివారిని ప్రార్థన చేస్తూ శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం స్వస్తి.